రోజంతా శుభమైందిగా చేయమని, ఈ రోజంతా మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని, వెంకటాపురం గ్రామస్తులందరినీ రక్షించమని, ముదిగొండ మండలం, ముదిగొండ గ్రామం, ముదిగొండ మండలం ప్రజలందరినీ రక్షించమని, కష్టాలు కడగండ్ల నుంచి ఒడ్డెక్కించమని, అప్పులు బాధల నుంచి దూరం చేయమని, అప్పులు తీరేటటువంటి ఉపాధి మార్గాన్ని తెరవమని, ముదిగొండ మండలంలో ఉన్న ప్రతి ఇల్లు సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఆకాశాలపైన ఉన్న ఆ దైవం, మహోన్నతుడైనటువంటి ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ దైవం అంటున్నాడు పదిహేనో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం నుండి, మేము భూమిని పరిచాము. ఆకాశాలపైన ఉన్న ఆ భగవంతుడు గ్రంథాల ద్వారా మనుషులందరికీ జ్ఞానం ఉన్న ప్రతి మనిషికి ఆ దైవం సందేశం ఇచ్చేశాడు. మానవ జీవితం ఏంటి, దేవుడేంటి, మానవ జీవితానికి దేవుడికి గల సంబంధం ఏమిటి, మానవ జీవితం ఎన్నాళ్ళు, దేవుడితో బంధం ఎన్నాళ్ళు, భూమితో బంధం ఎన్నాళ్ళు, భూమి మీద ఉన్నప్పుడు కూడా దేవుడితో మన బంధం ముడిపడే ఉంది, కానీ మనకి అది తెలియట్లేదు. ఆ తర్వాత మరణం తర్వాత మళ్ళీ దేవుడితో బంధం ఏంటి అనేటటువంటి విషయాలు ప్రతి ఒక్కళ్ళు పరిశీలించి తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి? గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు, మమ్మల్ని కాదు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా ఎవరిని అనుసరించొద్దు. ఎందుకంటే దేవుడు జ్ఞానం ఇచ్చాడు, పరిశీలించేటటువంటి వివేచనా శక్తి ఇచ్చాడు. మీరు ఎప్పుడైతే పరిశీలించారో మీరే నష్టపోతారు. మనం ఎప్పుడైతే పరిశీలించామో మనమే నష్టపోతాం. దేవుడి విషయం కానీ భక్తి విషయం కానీ అన్నింటినీ పరిశీలించేటటువంటి మనిషి చూడండి, కాళ్ళకేసుకునే చెప్పులు కూడా కంపెనీయా కాదా అని పరిశీలిస్తాడు, ఒంటి మీద వేసుకునే కండవ కూడా మంచిదా కాదా అని పరిశీలిస్తాడు. ఇక సోదరిమణులు స్త్రీలైతే ఒక చీర తీసుకోవాలంటే ఆ షాపులోకి పోతే ఒక షాపు కాదు నాలుగు షాపుల్లో ఎతికి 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 మరి ఇంకా నాకు మోడల్ నచ్చలేదు, నాకు ఇంకేదో నచ్చలేదని చెప్పి ఇంకా ఎతికే వాళ్ళు ఉంటారు, అంటే ఇంకా పరిశీలించే వాళ్ళు ఉంటారు. సోదరిమణులు అయితే, చెల్లెళ్ళు అక్కయ్యలు అయితే అలా పరిశీలన. మరి ఒక చీర కావాలంటేనే నాలుగు షాపులు తిరిగావే, లేదా ఒక షాపులో ఉన్న మొత్తం అన్నీ నాలుగు కుప్పలేస్తాడు ఎదురుగా, అందరూ కూర్చుంటారు అక్కడ.
నాలుగు పెద్ద పెద్ద ర్యాకుల్లో ఉన్నాయన్నీ ముందు పడేస్తాడు. అవన్నీ చూస్తావు, ఇటు అటు చూస్తావు, ఇంకేమైనా ఉన్నాయా, ఇంకేమైనా కొత్త డిజైన్లు ఉన్నాయా అని అడుగుతావు, అవునా కదా? ఇంకేమన్నా రకరకాల వెరైటీస్ ఇంకేమైనా ఉన్నాయా, కొత్త మోడల్ ఏమైనా ఉన్నాయా? నీకు నచ్చింది నీకు దొరికేదాకా నువ్వు వెతుకుతూనే ఉంటావు. మరి దైవధర్మం ఏంటి? దైవం ఆకాశాలపైన ఉన్న భగవంతుడు అంటే ఎవరు? ఆయనకి మనకి గల సంబంధం ఏంటి? ఆయన్ని ఎందుకు ఎతకట్లేదు మీరు? ఆయన ఎవరు అనేది ఎందుకు తెలుసుకోవట్లేదు? తెలుసుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? అంటే అక్కడ చెప్పేవాళ్ళు లేక మొదటి పాయింట్. గ్రంథాల అవసరం ఎంతుంది? దేవుణ్ణి తెలియజేయటానికి గ్రంథం యొక్క ఆధారం కావాలి. మీ భూమి యొక్క పానీ నెంబర్ పాస్బుక్, ఆ బుక్ ఆధారం ఎంత అవసరమో, ఆ బుక్ లేకపోతే మీ పానీ మీ మీకు భూమి ఉన్న సంగతి తెలియదు, అవునా కదా? నువ్వెవరు అనేది తెలియాలంటే నీకు ఒక ఆధార్ కార్డు ఉంది. నీ ఆధార్ కార్డు ఎక్కడంటే వెంకటాపురంలో అందరూ గుర్తుపడతారు. బయటికి పోతే నువ్వు అంటానికి నీ ఆధార్ కార్డు ద అంటాడు. నువ్వు బ్యాంకు పోయినా అంతే అంటాడు, నువ్వు ఎయిర్పోర్ట్కి పోయినా అంతే అంటాడు, నువ్వు ఇంకెక్కడికి పోయినా కానీ ముందు నీ ఆధార్ కార్డు the అంటాడు. మరి నీకంటూ ఒక ఆధార్ కార్డు అనే ఒక గుర్తింపు కార్డు ఉన్నప్పుడు దేవుడి గుర్తింపును తెలియజేయటానికి గ్రంథాల యొక్క ప్రాధాన్యత చాలా చాలా ఉంది. కాబట్టి భక్తి యొక్క ప్రాధాన్యత తెలియజేయటానికి గ్రంథాల యొక్క ప్రాధాన్యత చాలా చాలా ఉంది. గ్రంథాలు వదిలేసి, యుగ పురుషుల యొక్క మార్గదర్శకత్వం వదిలేసి ఎవరైతే భక్తి చేసినా, దైవత్వం ఎవరికైనా ఉందని మీరు భ్రమించినా అది బూడిదలో పోసిన పన్నీరు అయిపోతుంది, గమ్యం లేని ప్రయాణం లాంటిది అయిపోతుంది, ఫలితం లేని పనిలాగా అయిపోతుంది. ఫలితం లేని పని అంటే ఫలితం లేకుండా ఏ పని ఏం చేస్తామో మనం చేయం. ఒక భక్తి విషయం మాత్రం చేసేస్తాం, దేవుడి విషయం మాత్రం అనేస్తాం. ఈ రెండు విషయాల్లో ఎక్కువగా జాగ్రత్త పడటానికే దేవుడు గ్రంథాల్లో వెలుగుని, జ్ఞాన వెలుగుని మనకి గ్రంథాల్లో పెట్టాడు. సూర్యుని వెలుగు భూమికి ఎలా అవసరమో, మనందరికీ బతికుండగా సూర్యుని వెలుగు ఎలా అవసరమో, జ్ఞాన వెలుగు అనేది మనకి ఇహలోకంలోనూ మరణానికి ముందు, మరణించిన తర్వాత కూడా, భూమి మీద ఉండంగా మరణించిన తర్వాత కూడా ఆ గ్రంథాల్లో ఉన్న జ్ఞాన వెలుగు అవసరం. ఆ జ్ఞాన వెలుగు నిన్ను మానవ జీవిత పరమార్థాన్ని సిద్ధించేదాకా నీకు తోడుంటుంది. ఆ జ్ఞాన వెలుగు మానవ జీవిత సాఫల్యం పొందేదాకా నీకు తోడుంటుంది. అలాంటి జ్ఞాన వెలుగు గ్రంథాల ఆధారం భగవంతుడు మనకి ఆ గ్రంథాల ఆధారంగా ఆ జ్ఞాన వెలుగు ద్వారా నడిపించే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆయనతో కోరుకుంటూ ఆయన అంటున్నాడు, మేము భూమిని పరిచాము.
ఎవరు పరిచారండి భూమిని? ఒకే ఒక్క దైవమా? ఇంకెవరికైనా దీంట్లో వాటా ఉందా? దీంట్లో ఇంకెవరికైనా ఆ భగవంతుడికి, ఆకాశాలపైన ఉన్న భగవంతుడికి ఎవరైనా హెల్ప్ చేశారా? చేయలే. ఒకే ఒక్కడు ఈ భూమిని పరిచాడు, అందులో కొండల్ని పాతాడు, అందులో రకరకాల చెట్లు చేమల్ని ఖచ్చితమైన తగిన పరిమాణంలో సృష్టించామంటున్నాడు. ఇంకా అందులో జీవనోపాధికి వనరుల్ని ఏర్పాటు చేశాము. చూసారా, ఈ చెట్లు ఈ ఫలాలు వాటికి ఒకే నీరుంటుంది, ఒకే భూమి ఉంటుంది. కానీ దైవం మానవుడి మీద ప్రేమతో దయతో ఎలాంటి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు ఇచ్చాడంటే, దానిమ్మకాయ చూడండి పొరల్లో చుట్టబడి గిఫ్ట్ ప్యాక్ ఇచ్చాడు. అరటికాయ చూడండి, అదే నీళ్ళు, అదే భూమి, అదే మందు, మళ్ళీ కొద్దిగా మందు వేస్తారు, యూరియా, డిఏపి, పొటాష్ వేస్తారు. అరటికాయ ప్యాక్ ఎలా ఉంటుందండి? దానిమ్మకాయ ప్యాక్ ఎలా ఉంటుంది? మొక్కజొన్న ప్యాక్ అలా పొరల్లో పొరల్లో చుట్టి మానవుడంటే ఆ భగవంతుడికి, ఆకాశాలపైన ఉన్న భగవంతుడికి ఎనలేని ప్రేమ, ఎనలేని ప్రేమ. మానవులంటే నాకు ఎంతో ఇష్టం అంటున్నాడు ఆయన. ఎందుకో తెలుసా? నా చేతులతో స్వయంగా నేను తయారు చేశాను మొట్టమొదటి మానవుని. ఇంక అన్నీ దేవుడు ఆజ్ఞాపించి తయారు చేశాడు, కానీ మానవుణ్ణి చేతులతో తయారు చేశాడు. అందుకే నాకు ఎంతో ఇష్టం అంటున్నాడు. అందుకే మానవుడి కోసం చూడండి, గిఫ్ట్ ప్యాక్. యాపిల్ పండు ఎలా ఉంటుంది, దాని రంగు ఎవరు డిసైడ్ చేశారు, దాని రుచి. అక్కడ చాలా పండ్లు ఉన్నాయి, పండ్లల్లో యాపిల్ పండ్లు నాలుగే ఉన్నాయి. మీరు అందరు కూర్చొని అవి తీసుకోండి అన్నారు. మీరు ఏది తీసుకుంటారు ముందు? ఫస్ట్ ఫస్ట్ ఏ పండు తీసుకుంటారు? యాపిల్ పండు తీసుకుంటారు. ఆ కలర్ చూసినా ఆ టేస్ట్ చూసినా ముచ్చటేస్తుంది. ఆ ముచ్చటేసేటటువంటి ఆ కలర్ ఎవరు డిసైడ్ చేశారు? ఆ ముచ్చటేసేటటువంటి ఆ టేస్ట్ దానికి ఎవరిచ్చారు అనేది ఆలోచించాలి. మేము జీవనోపాధికి వనరుల్ని ఏర్పాటు చేశాము దైవం అంటున్నాడు. మీకు మీరు పోషింపని అనేక ఇతర ప్రాణికోటికి కూడా మా వద్ద పుష్కలంగా నిల్వలు లేనంటూ వస్తువు ఏదీ లేదంటున్నాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట అంటే ఇది. మనం అనుకుంటాం మనమే పోషిస్తున్నామని, కాదు, పోషించేవాడు ఆయన. వర్షం కురిపించకపోతే నువ్వేం పోషిస్తావు, నేనేం పోషిస్తాను, అవునా కదా? ఆయన అంటున్నాడు, మీరు పోషింపని అనేక ఇతర ప్రాణికోటికి కూడా మా వద్ద పుష్కలంగా నిల్వలున్నాయి. ఇప్పుడు ఒకసారి గమనిస్తే సముద్రాలలో పెద్ద పెద్ద తిమింగలాలు ఉంటాయి. పెద్ద పెద్ద తిమింగలాలు అవన్నీ ఏం చేస్తాయి? పెద్ద తిమింగలం చిన్న చేపలనే తింటుంది, మొత్తం చిన్న చేపలని తింటుంది. చిన్న చేపలు ఎన్ని, ఒక్కొక్క చేప అంతకుముందు ఒకసారి మనం చెప్పుకున్నాం అనుకుంటా, గుర్తు చేస్తాను.
సో సులేమాన్ గారి కాలంలో ఆయన ఏమంటాడంటే, పెద్ద రాజ్యం, బాగా పెద్ద రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు ఆయన. తొలతోగుతుంది బాగా ఆయన యొక్క రాజ్యం, సుఖ సంతోషాలతోని సిరి సంపదలతోని తొలతోగుతుంది. తొలతోగుతుంటే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఆయనకు ఒక ఆలోచన వచ్చి ఏమన్నాడంటే, భగవంతుడా, దేవా, నేను నా రాజ్యంలో ఉన్న అన్ని జంతువులకి ఒకరోజు ఆహారం పెడతాను అన్నాడు. ఏమన్నాడు చెప్పుకున్నాం ఇంతకుముందు ఇది. ఒకరోజు ఆహారం పెడతానన్నాడు. అప్పుడు దూత వచ్చింది ఎమ్మటే, ఆయన ప్రవక్త దూత వచ్చింది ఎమ్మటే వచ్చేసి, నువ్వు పెట్టలేవు నాయన, పెట్టేవాడు పోషించేవాడు పైవాడు మాత్రమే, భగవంతుడు మాత్రమే, ఇంకెవరి వల్ల కాదు. ఈ భూమిలో ఏ అన్నిటిని పోషించే శక్తి ఎవరికీ లేదు, అక్కడికే ఉంది, పైవాడికే ఉంది అని దూత వచ్చి చెప్పి దూతను పంపించాడు దైవం. అప్పుడు ఏయ్, నాకు సిరి సంపదలు తొలుతూగుతున్నాయి, నేనెందుకు పెట్టలేను, ఆజ్ఞ ఒక్కరోజు, నేను ఒక్కరోజు పెడతాను. మనం అంటాం కదా పెళ్ళి, భోజనం పెట్ట, ఊరందరికీ చెప్పండి, రైట్, అందరికి కార్డు లేని ఊరందరికీ పెట్ట. ఊరు వేరు, రాజ్యం వేరు. ఆ రాజ్యంలో సముద్రం ఉంది, అర్థమవుతుందా? అయితే ఏమైంది, సరే నీ ఇష్టం ఏర్పాటు చేయి, నువ్వు ఇన్ని నీ రాజ్యంలో ఉన్న అన్ని జీవులకి పెట్టొద్దు, ఒక్క జీవికి పెట్టు, ఒక్క జంతువుకి ఒక్క జంతువుకి పెట్టు చాలు. నీ రాజ్యంలో ఉన్న నువ్వు ఎంతైతే పెట్టలేస్తావో అదంతా ఒక్క జీవికి పెట్టు చాలు, నువ్వు గొప్పోడివే, నువ్వు మనగాడివే. అప్పుడు ఆయనకి ఆశ్చర్యమైంది, ఒక్క జీవికి కూడా పెట్టలేదు, నేను మహారాజుని, చక్రవర్తిని, ఎంత భూభాగం వెళ్తున్నా నేను ఒక్క జీవికి ఆహారం పెట్టలేనంటే పెట్టలేవు నువ్వు అంతే. అంటే అక్కడ ఆయనకు ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి నేను పెడతానంటే సరే అయితే ఏర్పాటు చేసుకో. సముద్రం ఒడ్డున పెద్ద పట్టాలు అవన్నీ పరిచేసి, చేపలు లాంటివి పరిచేసి, నువ్వు ఎంతైతే పోగు చేయలేస్తావు ఆహారం, నువ్వెంతైతే పోగు చేయలేస్తావు పోగు చేయి, తీసుకుపోయి అక్కడ ఆ సముద్రం ఒడ్డున ఆహారం నిల్వ చేయి, పోగు చేయి, అక్కడ వేసేయి, ఒకే ఒక జీవి వస్తుంది, దానికి పెట్టు చాలు. అంటే ఆయన ఆశ్చర్యపోయి అందరికీ, సైనికులకి, వాళ్ళకి వీళ్ళకి మొత్తం ఆజ్ఞ వేసేసిండు. వేసేసి మొత్తం అక్కడ సముద్రం ఒడ్డున ఆ ఆహారం అంతా నిలవేస్తుండ, కొప్పేస్తున్నారు కొప్పేస్తున్నారు, వేస్తున్నారు వేస్తున్నారు. ఓ పెద్ద రాశి అయిపోయింది. అయిపోయిందా? అయిపోయింది అంతే. అప్పుడు ఆ దైవం ఆకాశాలపైన ఉన్న భగవంతుడు ఒకే ఒక ఆజ్ఞ వేసాడు. ఒక పెద్ద తిమింగలం వచ్చేసింది. పెద్ద తిమింగలం వచ్చేసి ఆ ఆహారాన్ని అలా ఒక్క గుట్టకేసి అలా మొత్తం తినేసి వెళ్ళిపోయింది. దానికే జాలలేదు ఆ ఒక్క వేసిన కుప్ప అంత. ఎందుకంటే సముద్రంలో పెద్ద పెద్ద తిమింగలాలు ఉంటాయి, ఇరవై ముప్పై అంతస్తుల కంటే ఇంకా పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి, మీకు తెలుసా?
అక్కడ మన గుడివాడ నుంచి ముందుకు పోతుంటే చాపకన్ను దర్వాజా ఉంటుంది. చాపకన్ను దర్వాజా నాకు గుర్తురావట్లేదు అది. గుడివాడ నుంచి విజయవాడ నుంచి డ్రై డైరెక్ట్ పోతే సముద్రం కాడ చాపకన్ను దర్వాజా ఉంటుంది. చాప కన్నుతో దర్వాజా చేశారు. దాంట్లోంచి లారీలు, బండ్లు, ట్రాక్టర్లు.
మచిలీపట్నం
మచిలీపట్నం మచిలీపట్నం చాపకన్ను దర్వాజా, అర్థమవుతుందా?
చూశాను నేను.
చాప కన్నుతోనే దర్వాజా ఉందంట అక్కడ. దాంట్లోంచి లా కన్నులో నుంచి లారీలు పోతాయి. అంత పెద్ద పెద్ద తిమింగలాలు. అదే ఇంకా బయటకు వచ్చింది, ఇంకా బయటికి రాని ఇంకెన్ని ఉన్నాయో. అర్థమవుతుందా? ఈ భూమండలంలో ఉన్న ప్రతి జీవరాశిని పోషించేటటువంటి మహోన్నత శక్తి ఆకాశాలపైన ఉన్న దైవానికి మాత్రమే, ఆ భగవంతుడికి మాత్రమే ఉంది. ఇంకెవరికైనా ఉంది అనుకోవటం అది భ్రమ, అది ఊహ, అంతే, అది నిజం కాదు. ఆయన ఆశ్చర్యపోయి ఎమ్మటే తౌబా చేసుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. భగవంతుడా, నేను ఎవరిని పోషించలేదు, నన్ను పోషించేది కూడా నువ్వే, అవునా కదా, నన్ను పోషించేది కూడా నువ్వే అని చెప్పి ఆయన పశ్చాత్తాపడ్డాడు. అందుకే మా దగ్గర చాలా నిలవలు పుష్కలంగా ఉన్నాయి అని అంటున్నాడు. మేము ఏ వస్తువుని అవతరింపజేసినా దానిని ఒక నిర్ణీత పరిమాణంలో అవతరింపజేస్తాము. ఉత్పత్తి కారకములైన గాలులను మేమే పంపుతాము దైవం అంటున్నాడు. ఆ తర్వాత ఆకాశం నుండి నేలను వర్షింపజేస్తున్నాము. ఆ నేలను మీరు మీకు తనివి తీరా త్రాగటానికి ఇస్తున్నాము. ఇవన్నీ ఇచ్చేవాడు ఆయన. దయతో ప్రేమతో ఇస్తున్నాడు. మానవులంటే ప్రేమ, మనుషులంటే ప్రేమ. మనం ఏం చేస్తున్నాం? నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నువ్వు వేరు, నేను వేరు, నీ నీ మనం పెట్టుకున్నాం ఇవన్నీ. అర్థమవుతుందా? అందరికీ రెండు కళ్ళే ఉన్నాయి, అందరికీ ఒక నోరే ఉంది, అందరికీ రెండు చేతులే ఉన్నాయి, అందరికీ రెండు కాళ్ళే ఉన్నాయి, అందరికీ ఒక బ్రెయినే ఉంది. బ్రెయిన్ అంటే మళ్ళీ రెండు ఉన్నాయి, చిన్నది పెద్దది, చిన్న బ్రెయిన్ పెద్ద బ్రెయిన్. అర్థమవుతుందా? సాయిబులకి బ్రెయిన్ వేరే ఉంది, సాయిబులకి కళ్ళు వేరే ఉన్నాయి, హిందువులకి కళ్ళు వేరే ఉన్నాయి. ఇలా లేదు, అందరికీ పగలొకటి, అందరికీ రాత్రి ఒకటి. ఇదంతా సృష్టించిన వాడు ఆకాశాలపైన ఉన్నోడు, మహోన్నతుడైనటువంటి దైవం. ఆయన్ని తెలుసుకోవటానికే ఇంత పెద్ద జ్ఞానం, మెదడు, అవకాశం, ఆయుష్, బలము, బలగము ఇచ్చాడు దైవం. నీ బలగం కంటే నేను గొప్పవాడిని, నీ బలం కంటే నేను గొప్పవాడిని అని తెలుసుకోవాలి. అర్థమవుతుందా? నీ బలగం కంటే, నీ బలం కంటే, నీ జ్ఞానం కంటే, నీ యొక్క ధనం కంటే నేను గొప్పవాడిని నువ్వు తెలుసుకుంటే నువ్వు ధన్యుడివి. అప్పుడు భూలోకంలో సుఖశాంతులు ఉంటాయి. నువ్వు దైవాన్ని తెలుసుకొని దైవానికి భయపడినప్పుడు నీ భార్యతో సంసార బంధంలో పెద్ద ప్రేమానురాగాలు, పెద్ద సంతృప్తి ఉంటుంది. మనశ్శాంతికరమైన బహుమానాలు నేను మానవుడికి రెండిచ్చాను. భూమంతా వశం చేయటమే కాకుండా, పండ్లు ఫలాలు ఇవ్వటమే కాకుండా, పశువుల యొక్క పశువులను వశం చేశాడు. పాలు పెరుగు తాగుతాం మేము, జంతువుల నుంచి ఒక వస్తువు తాపిస్తున్నాం, తెల్లగా ఉంటుంది, ఏంటది? పాలు. నీ భక్తి కూడా అలా తెల్లగా స్వచ్ఛంగా ఉండాలంటున్నాడు.
ఈ అన్ని ఇన్ని అనుగ్రహాలు ఇచ్చి ఇంకేమంటున్నాడు? నీకు ఇల్లు మనశ్శాంతికరమైన బహుమానం. అర్థమవుతుందా? గూటి పక్షులన్నీ మేతకు పోతాయి, పొద్దున్నే లేచి ఆహారం కోసం పోతాయి. పశువులన్నీ పొద్దున్నే లేచి పదింటికి తోలుకొని పోతాం, బయటికి వెళ్తాయి. సాయంత్రం సాయంత్రం అయ్యేసరికి గూటికి చేరుకుంటాయి. ప పక్షులన్నీ గూటికి చేరుకుంటాయి, పశువులన్నీ ఇళ్ళకి చేరుకుంటాయి, మనుషులు కూడా ఇళ్ళకి చేరుకుంటారు. ఏంటదంట? ఇల్లు మనశ్శాంతికరమైనటువంటి బహుమానము. అర్థమవుతుందా? భార్య మనశ్శాంతికరమైనటువంటి బహుమానము. భార్య భర్తకి, భర్త భార్యకి, ఒకరికొకరు మనశ్శాంతికరమైనటువంటి భగవంతుడి అనుగ్రహంతో ఈ యొక్క గొప్ప బహుమానం అంటాడు. ఎలాగా అంటే, సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వచ్చేసరికి మనసు ప్రశాంతంగా ఉంటుంది, అవునా కదా? స్నానం చేసి ఒక ముద్ద అన్నం తిని పడుకుంటే ప్రశాంతత వస్తుంది. ఎప్పుడు వస్తుంది ఆ ప్రశాంతత? ఆ ఇంట్లో ఆ భార్య ఉన్నప్పుడు వస్తుంది. ఆమె లేదు, పుట్టింటికి పోయింది, ఇంకా సాయంత్రానికి నువ్వు వచ్చేసరికి ఆడ నుంచి ఏదైతే తెచ్చినవో కవరా బ్యాగా ఆడపడేసి ఆ ఇంటి ఇల్లాలు లేదంటే నువ్వు బండి వేసుకుని ఆ బజారుకో అటో ఇటో ఈ ఇంటికి రావేగా, ఇంటికి రావేగా. ఇంట్లో ఏముంది? మనశ్శాంతి లేదు. ఆ భార్యతోని ఆ ఇల్లాలతోని నీకు మనశ్శాంతి ఉంది. కాబట్టి భార్యని గుండెల్లో పెట్టుకొని ప్రేమించమంటున్నాడు. భర్త భర్తని చూడండి, భగవంతుడి తర్వాత స్థానం భర్తదే. ప్రతి ఇల్లాలు తన ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలంటే, ఆయురారోగ్యాలతో ఉండాలంటే, శుభంతో ఉండాలంటే, కలిసి రావాలంటే, అర్థమవుతుందా? భూలోకంలోనే స్వర్గంలాగా ఆ ఇల్లు ఆ గృహం ఉండాలంటే, ఆ మనశ్శాంతి ఆ ప్రశాంతత ఉండాలంటే భర్త హక్కుని కాపాడాలి. ఏంటి? భర్త హక్కుని కాపాడాలి. భర్త పొద్దున లేచి పొద్దున లేచి సూర్యుడి కంటే ముందు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు పనికి, అవునా కదా? సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వచ్చే వాళ్ళు ఉన్నారు. భార్య కోసం పిల్లల కోసం తన రక్తాన్ని చెమటగా మార్చి భార్య కోసం పిల్లల కోసం తన యొక్క శక్తి సామర్థ్యాల్ని, తన రక్తాన్ని, తన బలాన్ని, తన జ్ఞానాన్ని దారపోస్తున్నాడు దారపోస్తున్నాడు. నా భార్య బాగుంటే చాలు, నా భార్య సుఖ సుఖంగా ఉంటే చాలు, నా భార్య సంతోషంగా ఉంటే చాలు, నా పిల్లలు బాగా చదువుకుంటే చాలు, నా పిల్లలు ఎదిగి గొప్పోళ్ళు అయితే చాలు, వాళ్ళ కోసం నేను నా ప్రాణాన్నే అడ్డం పెడతాను, నా బలాన్నే అడ్డం పెడతాను. నేను వాళ్ళ కోసం ఆహార నిశలు అవసరమైతే ఒక్కొక్క రోజు నిద్ర కూడా పోకుండా పనిచేసి కుటుంబాన్ని పోషించేటటువంటి ఆ ఇంటి యజమాని భర్త హక్కుని ఏ స్త్రీ అయితే కొల్లగొడుతుందో, గుర్తుపెట్టుకోండి, భర్త హక్కుని ఏ స్త్రీ అయితే కొల్లగొడుతుందో ఆ ఇల్లు అశుభంగా ఉంటుంది.
భర్త హక్కుని ఏ స్త్రీ అయితే కాపాడుతుందో ఆ ఇల్లు శుభంతో ఉంటుంది. మనిషికి కొన్ని లిమిట్స్ పెట్టాడు దైవం, కొన్ని లిమిట్స్ పెట్టాడు. ఎవరైతే ఏమీ చూడకుండా ఒక పుణ్య స్త్రీలపై నిందలు వేస్తారో, పని పాట లేకుండా రోడ్లమ్మటి ఆ బండల మీద అరుగుల మీద కూర్చొని ఆ స్త్రీల మీద నిందలు వేసేటటువంటి కొంతమంది ఉంటారు. వాళ్ళు శపించబడ్డారు. నువ్వు చూడకుండా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలని పుణ్య స్త్రీలపై ఏదో మాట్లాడినందుకో ఏదో సందర్భంలో నువ్వు చూసింది వేరు కావచ్చు, అర్థమవుతుంది, అక్కడ జరిగింది వేరు కావచ్చు, కానీ నిందలు వేసేవాళ్ళు పర పుణ్య స్త్రీలపై నిందలు వేసేవాళ్ళు, పరస్త్రీలపై నిందలు వేసేవాళ్ళు శపించబడ్డారు. అర్థమవుతుందా? వారికి శుభం ఉండదు. వారి నోటికి రేపు వాతలు పెడతా ఉంటున్నాడు దైవం. వారి నోటికి రేపు వాతలు, వారి మూతి మీద వాతలు పెడతా ఉంటున్నాడు. కాబట్టి ఎవరైతే భర్త హక్కుని కాపాడతారో వారి ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎవరైతే భార్యని గుండెల్లో పెట్టుకొని ప్రేమిస్తారో భగవంతుడు చూస్తున్నాడు, నువ్వు తప్పుడు నడక నడుస్తున్నావా మంచి నడక నడుస్తున్నావా. పురుషుణ్ణి గమనిస్తున్నాడు, స్త్రీని గమనిస్తున్నాడు, భార్యని గమనిస్తున్నాడు, భర్తని గమనిస్తున్నాడు. కాబట్టి మనం భార్య హక్కుని కాపాడాలి, భార్య భర్త హక్కుని కాపాడాలి. పిల్లలు సక్రమమైన దారిలో మంచి దారిలో నడిచే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు ప్రతి ఇల్లు స్వర్గమే, ప్రతి ఇల్లు స్వర్గమే. ఎప్పుడు కూడా మన ఆలోచన ఎలా ఉంటుందంటే పక్కింటి పుల్లకూర రుచి అన్నట్టుగా, అవునా, ఇంట్లో ఎంత మంచి వంట చేసినా పాపం కష్టపడి ఎంతన్నా మా ఆయన మా ఆయన బంగారం, పిల్లలకి భర్తకి కష్టపడి వంట చేస్తే అది ఉప్పు ఎక్కువైందని తిట్టడమో, కారం ఎక్కువైందని తిట్టడమో, ఇసురు కొట్టడమో, నెట్టడమో ఏదో ఒకటి చేసి ఆమెను బాధ పెట్టడం తప్ప, అర్థమవుతుందా? కాబట్టి మనిషికి అది తగిన పని కాదు. అర్థమవుతుందా? ఏదున్నా నచ్చితే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, నచ్చితే తిని thanks చెప్పాలి. ఆమె కూడా ఆమె కష్టాన్ని గుర్తించాలి. ఒక్కొక్కసారి బాగలేదు అని అంటే ఇలా పక్కకి నెట్టాలి తప్ప తినే అన్నాన్ని కూడా మనం వంకలు పెట్టకూడదు. తినే అన్నాన్ని అది లేకపోతే మనకి బతికేలేదు, అవునా కదా? ఏది ఆహారం లేకపోతే. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే వీలైనంత వరకు సహనంతో ఉండాలి, పరిశీలనతోని మధురమైన మాటతోని సంసార బంధాన్ని, బండిని ఎలా జాగ్రత్తగా ముందుకు నడిపిస్తామో ట్రాఫిక్లో, సంసార బంధాన్ని కూడా అంతే జాగ్రత్తగా ముందుకు నడిపించుకుంటే ప్రతి ఇల్లు స్వర్గమే. పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయ్యి బుద్ధిమంతులు అవుతారు, గుణవంతులు అవుతారు, కంటి చలవగా మారతారు. నువ్వు దేవుడి భయం నీకుంటే వాళ్ళకి నేర్పితే కంటి చలవగా మారతారు. నీ పిల్లలు నిన్ను చాలా ప్రేమగా పువ్వుల్లో పెట్టుకో చూసుకోకపోయినా, అర్థమవుతుందా, ఎంతో కొంత ప్రేమగా చూసుకుంటారు. నువ్వు దేవుణ్ణి మర్చిపోయి నీ ఇష్టానుసారం చేసి చే చేస్తే ఇష్టం వచ్చినట్టు నీ యొక్క బిహేవియర్ ఉంటే పెళ్ళయ్యేదాకే నీ పిల్లగాలు, పెళ్ళయ్యాక పెళ్ళం బెల్లం అవుతుంది, తల్లి ఏమో అల్లం అవుతుంది. అప్పుడు చిన్నప్పుడు నాకన్నా నా బుజ్జి కన్నా అని చెప్పి ఎంతైతే ముద్దులు పెట్టావో, ఎంతైతే ప్రేమ కురిపించావో, అబ్బా మా వాడు లేకపోతే అసలు నాకు నాకు లోకమే మా అమ్మాయి, నాకు లోకమే మా అబ్బా మావోడు అని ఎంతైతే మురిసావో పెళ్ళయ్యాక ఏమంటావంటే అదే నోటితో నిన్ను దేవుడు ఏమంటే వీడు పుట్టకుండా ఉంటే పోయేదే, పిల్లాన్ని వెనకేసుకొస్తుండో తల్లిని తిడతాడు, వీడు పుట్టకుండా వీడిని కనకుండా ఉంటే పోయేదే అని చెప్పి నీ నోటితేనే నువ్వు శాపనార్థాలు పెట్టే స్థాయికి నువ్వే అలా పెంచావు. తల్లిదండ్రులు చిన్నపిల్లల కాడ నుంచి భగవంతుడి భయం నేర్పాలి. భగవంతుడి భయం నేర్పితే వాళ్ళు బుద్ధిమంతులు అవుతారు. బుద్ధిమంతులు అయితే తల్లిదండ్రులకి కంటి చలవగా ఉంటారు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఎవరికి భయపడపోయినా పర్వాలేదు, భగవంతుడికి మాత్రం భయపడండి. ఇంకా చాలా ఉన్నాయి, వాటన్నింటిని మనం మిగతా తర్వాత రోజుల్లో రోజు కొంచెం రోజు కొంచెం తెలుసుకుందాం. అందరం బాగా ఉండాలి, అందులో మనం ఉండాలి. మరొకసారి మళ్ళీ దువా చేస్తున్నాను, వెంకటాపురం గ్రామస్తులు అందరూ బాగుండేలా భగవంతుని ఇంత శుభోదయాన ఈ శుక్రవారం రోజున కోరుకుంటున్నాను, దువా చేస్తున్నాను. ముదిగొండ గ్రామం అంతా వాళ్ళందరూ ప్రజలందరూ కూడా బాగుండాలని, ముదిగొండ మండలం వాళ్ళందరూ బాగుండాలని, ఖమ్మం జిల్లా వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. మనం అందరం బాగుండాలని అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని భగవంతుని కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.